టీడీపీ నుంచి మారి మన అభిమానస్తుడు అయ్యాడు. టీడీపీ వాళ్ళ తల నరుకుతాను అంటున్నాడు. పుష్ప సినిమా డైలాగ్ చెప్పినా తప్పేనా? మనం ఏ ప్రపంచంలో ఉన్నాం సామీ? నరుకుడు భాషకు జగన్ సమర్థన. పదే పదే అదే చెప్పించుకుని చెప్పి ఆనందం. మన అభిమానస్తుడైన నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం జాతరమ్మా అది, ఆ గంగమ్మ జాతరలో ఏంటమ్మా అది పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతానంటున్నాడు, మంచిదే కదా అని వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ హర్షం, సంతృప్తి వ్యక్తం చేశారు. గురువారం ఆయన తాడేపల్లి నివాస ప్రాంగణంలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఎప్పట్లాగే ఎంపిక చేసుకున్న మీడియా ప్రతినిధులతో సుదీర్ఘంగా మాట్లాడారు. తన సత్తెనపల్లి పర్యటనలో వైసీపీ కార్యకర్త ఒకరు 2029లో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో పొట్టేలు తల నరికినట్లుగా రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని అని ప్లకార్డులు ప్రదర్శించడంపై అడిగిన ప్రశ్నకు జగన్ తనదైన శైలిలో స్పందించారు. అత్యుత్సాహంతోనో, ఆవేశంతోనో అలాంటి ప్లకార్డులు ప్రదర్శించి ఉండొచ్చు. ఆ ధోరణి సరికాదు అని జగన్ అంటారేమో అని భావించిన వాళ్లకు షాక్ ఇచ్చారు. అదే మాటను పదే పదే చెప్పించుకుని ఆసక్తిగా విని ఆనందంగా ఆస్వాదిస్తూ మంచిదేగా అని ముక్తాయించారు. మళ్లీ చెప్పమ్మా మళ్లీ, రప్ప రప్ప నరికేస్తాం అని ప్లకార్డులు పెట్టారంటూ ఒక మహిళా జర్నలిస్టు ప్రస్తావించినప్పుడు ఆ డైలాగ్ మళ్లీ చెప్పమ్మా, ఆ పూర్తి డైలాగ్ చెప్పు అని జగన్ రెట్టించారు. మరో మీడియా ప్రతినిధి కల్పించుకుని గంగమ్మ జాతరలో పొట్టేలు తల అంటూ అంటుండగానే ఆ మల్లా చెప్పు, గట్టిగా చెప్పు, వినడంపై లేదు, మైకు తీసుకుని చెప్పు బాగా అర్థమవుతుంది అని మరీ చెప్పించుకున్నారు. అదే మాట మళ్లీ మళ్లీ విని గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయ కోసినట్లు రప్ప రప్ప నరికేస్తాం అని పోస్టర్ ఉందా అని జగన్ అమాయకంగా ప్రశ్నించారు. అదేదో సినిమా డైలాగ్ అనుకుంటాయు, సినిమా డైలాగా అది అని ఆసక్తిగా అడిగారు. పుష్ప 2 అని మీడియా ప్రతినిధి చెప్పడంతో పుష్ప సినిమా డైలాగులా అవి, నువ్వే చెబుతావనుకున్నావు కదయ్యా సామీ, సినిమా డైలాగులు పెట్టినా తప్పేనా? డెమోక్రసీలో ఉన్నామా లేమా అర్థం కావడం లేదు. పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పేనా? పుష్ప ఫోటోలు పెట్టినా తప్పేనా? గడ్డం ఇట్లున్నా తప్పేనా? గడ్డం అట్లున్నా తప్పేనా? ఏంది సామీ ఇది, ఏ ప్రపంచంలో ఉన్నాం సామీ అని జగన్ నాటకీయత ప్రదర్శించారు. అయితే మంచిదే కదా. పోస్టర్ పట్టుకున్న కుర్రాడు టీడీపీ కార్యకర్త అని, టీడీపీ సభ్యత్వం కూడా ఉందని ఒక పాత్రికేయుడు అన్నారు. దీనిపై జగన్ ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఓ టీడీపీ సభ్యుడు కూడానా, మెంబర్షిప్ కూడా ఉందా అని అన్నారు. జగన్ మీడియా జర్నలిస్టు సెల్ఫోన్లో ఆ వ్యక్తి ఫోటోను చూపించారు. ఓహో బాగా చూడండబ్బా, సభ్యత్వం కూడా ఉందంట, ఏమైనా మారినాడబ్బా, మన దగ్గరికి వచ్చాడు అని జగన్ వ్యాఖ్యానించారు. టీడీపీ కార్యకర్త అయి కూడా చంద్రబాబు మీద.